హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తాయి దోస్తులు. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మన వీడియోస్ లో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫార్టీ ఫైవ్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. హే you people, లేసారా? ఇంద్రముఖి పోయిందా? చంద్రముఖి పోయిందా? ఇక్కడ లంబముఖి వచ్చినాక ఇంద్రముఖి చంద్రముఖి ఎట్లుంటది అనుకుంటున్నారు? అసలు నువ్వెవరు, ఏం కథ? <laughs> I am లంబముఖి.
లంబముఖి ఎక్కడిది పాడైంది?
ఓ అత్తమ్మ, ఏం కావాలి నీకు? అప్పటి నుండి అత్తమ్మ అత్తమ్మ అని సంపుతున్నావు. చంద్రముఖి ఇంద్రముఖి వెళ్ళిపోయాయా? అయినా ఈ లంబముఖి ఇంకా వెళ్ళదు, ఎందుకంటే మిమ్మల్ని ఆట ఆడిస్తుంది. ఓకేనా? మీరు రెడీయా ఆటకి?
అబ్బో, ఏం ఆట ఆడిస్తావు? చంద్రముఖి ఎవరు అసలు, ఇంద్రముఖి ఎవరు అసలు, నువ్వెవరు?
అయ్యో, ఏం తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నారా మీరు? ఆ ఇద్దరు దయ్యాల లెక్క నేను కాదు, నేను మొత్తం ఒకటేసారి మింగేస్తా.
ఇది ఏంది నాటకాలు ఎత్తందా లేకపోతే నిజంగానేనా?
నోరు తెరిచిన కాడికి చాలు గాని, ఓ అమ్మాయి నువ్వు వెళ్ళి మటన్ తీసుకురాపో, లేకపోతే మటన్ లెక్క నిన్ను కొరికేస్తా. ఇక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళిపో, వీళ్ళిద్దరు ఇక్కడే ఉండాలి ఇప్పుడు. సరే. ఏయ్ బెర్రె పళ్ళదానా, ఇట్రా. రకరక రక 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 రారా. I am లంబముఖి, నాతో పెట్టుకుంటున్నారంటే మీ పనులు అయిపోయినట్టే.
ఏం లంబముఖో ఏమో, అంత లంగనాటకంతి అంత కావాలని ఎత్తన్నావు గాని మాకు తెలుసు.
<laughs> ఏంటి ఇంద్రముఖి వట్టిగా చేస్తున్నానా? అయితే నాలాగా గాల్లో తేలగలవా నువ్వు? ఇప్పుడు నీ పండ్లు వీకేస్తా, వస్తున్నా.
అబ్బో అద్దు, నా పనులు వీక్తే నేను అన్నం ఎట్లా తింటా, కూర ఎట్లా తింటా? అద్దద్దు.
ఏంటే బెర్రదానా, ఈ ఇంట్లో తిష్ట వేసినవు, వెళ్ళిపోవాయిగా, వెళ్ళిపోవాలని లేదా నీకు?
పోతా పోతా.
చంద్రముఖి అని మీదికొచ్చి అంగరంగ వైభవంగా నాటకాలు చేస్తున్నవే, ఇప్పుడు లంబముకొచ్చింది. రా, నా ముందుకు వచ్చి నిలుసు, నీ తడాక చూపిస్తా నేను.
ఓ వదినా, ఏమో మాకేది మీదకి వచ్చిందో తెలియదు వదినా. అబ్బో నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు? నిజంగానే దయ్యమా లేకపోతే ఎట్లా?
వదినెవరే నీకు? నేను లంబముఖిని అంటుంటే వదినా వదిన అంటున్నావు, లకలక లక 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 అని నువ్వన్నావు, నేను రకరక రకరకర నేనంటున్నా. నా లంబముఖితో పెట్టుకుంటే నీ తలకాయ ఉండదు, నీకేదుండదు. హే, బెడ్డింటికి వచ్చి ఎన్ని రోజులుంటవే? ఆ సిగ్గు అనిపిస్తలేదా నీకు?
ఇది మా వదిననా కావాలని లేకపోతే ఏదో వచ్చినట్టు ఎత్తాందా? ఎటు తెలిసి పాడైతలేదు కదా. పోతా పోతా.
ఎగిరి తంతే పొక్కల పడుతూ ఇంకెప్పుడే పోయేది? నీకు ఇంటికాడ తిండికి గతి లేదానే? రకరక
ఓ సెల్లే, మనం బయట పోదాంపా, ఈడుంటే ఏదో ఏదో అయితాంది.
ఏయ్ సందు పండ్లదానా, మనవడని మనవని పట్టుకొని ఉండక బర్రెగల తిన్నట్టు తినుకుంటా పంటన్నవేందే? నువ్వు పోతావా లేకపోతే నిన్ను నాతోటి పైకి తీసుకెళ్లాలా?
ఇగో అత్తమ్మ,
అక్కడ పెట్టేసేయి, నువ్వు బల్ల మీద పెట్టేసేయి, నువ్వు వెళ్ళిపోయి నుండి. వెళ్ళుమన్నానా నేను? <laughs> మీ ముంగట్నే తింటా ఇప్పుడు నా దగ్గరికి వచ్చి మీరు తింటారానే? ఇలా చేస్తారా మీరు? <laughs> చంద్రముఖి ఇంద్రముఖి ఏమో ఈ లంబముఖి లాగా మీరు ఆటలాడతారా? మీతోటి కాని పని, you can't to do. ఓకేనా? సెట్ రైట్, నేను చెప్పింది వినాలి, నేను చేసేది మీరు చెయ్యాలి. ఓకేనా? కూర్చోండి ఫస్ట్. ఇది చూసారా మటన్, ఇప్పుడు నేను తింటూనే ఉంటా, మీరేం చేయాలి అంటే నన్ను చూస్తూనే ఉండండి. ఓకేనా? ఐఎమ్ లంబముఖి, ఓకేనా?
మేమెందుకు నిన్ను చూడాలి, నీ తిండి నువ్వు తిను.
ఐ బర్రె పలానా ఉంటావా పీక్తావా? ఇంతకుముందు బాగా ఎగిరితీవి కదనే. ఆహా, కూర తినాలని చంద్రముఖేశం వేసుకొని ఇంద్రముఖేశం వేసుకొని వచ్చారు కదా, ఇప్పుడేది <laughs> ఈ లంబముఖి ముంగడికి రావడానికి భయపడుతున్నారా? రండి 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 రండి.
అవ్వో, ఇదేదో నిజంగానే దయ్యం ఉన్నట్టున్నది.
ఏ సిగ్గులేని ప్రతివ్రత, బాగా మాట్లాడుతున్నావు కదా నే రోజు. ఈ లంబముఖి దగ్గరకు వచ్చి మాట్లాడవే ఇప్పుడు.
నేనేమంటన్నా,
నువ్వు ఇంటికి పీకక ఇక్కడ ఏముందని ఉంటున్నవే? ఏముందని ఉంటున్నావు చెప్పు ఒకసారి నువ్వు. హా చెప్పవే, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవాలి కదా. చంద్రముఖివి వెళ్ళాలి, వెళ్తేనే బతుకుతావే, లేకపోతే లంబముఖి వచ్చేసి మిమ్మల్ని ఆట ఆడేస్తుంది. ఓకేనా? నేను ఎంతొర్రినా మీరు వెళ్ళట్లేదు కదా, ఇప్పుడు లంబముఖి వచ్చేసింది మిమ్మల్ని తరిమి కొట్టడానికి. ఓకేనా? నేను తినేసి మాట్లాడతా మీతోటి, మీరు నన్నే చూడండి. అబ్బా, ఇంకా ఒక పక్క ఖాళీగానే ఉన్నది.
అబ్బా బర్రెదానా, కిలోన్నర అంత మటన్ తిన్నావు, ఇంకా ఖాళీ ఉందా?
ఏ బర్రె పళ్ళదానా, ఏమంటివి ఏమంటివి? కిలోన్నర కాదు పది కిలోలు తింటా, నీకేంటే నీదానే ఇల్లు.
నేనన్నది ఎట్లా వినిపించింది?
నేను మామూలు మనిషిని కాదే, I am లంబముఖి here. ఓకేనా? మీరు ఏమనుకున్నా నాకు తెలిసేస్తుంది. ఓకేనా? ఇప్పుడు కడుపు నిండా తినేసా, కడుపంతా నిండిపోయింది. ఇది కొంచెం ఖాళీ కానికి మీతోటి నేను ఆట ఆడుకోవాలన్నమాట. ఆట ఆడుకుంటే ఏమైతుందో తెలుసా? చూపిస్తా. ఆహా, నాకు దాహం అవుతుంది. దాహం, నా దాహం రక్తంతోటే అదైపోతుంది. నీ రక్తం దాని రక్తం తాగేస్తే నా మటన్ అరిగిపోతుంది. ఓకేనా? Be ready.
చీ, పాడుగానుగా రక్తం తాగుతారా?
రక్తమే మా దాహం తీరుస్తుందే బాలా బాలా బాలామృతం, ఐ బాలా బాలామృతం, వినవే బాలా నా బాధ వినవే, వినవే బాలా నా బాధ వినవే, రక్తం తాగితే నాకు దాహం తీర్తదే బాలా.
అవ్వో, ఇది నిజంగానే దయ్యం ఉన్నట్టుంది. మేమేదో యాక్టింగ్ చేస్తే దీని మీదకి నిజంగానే దయ్యం వచ్చిందిగా.
నేనే లంబముఖిని, చిటిరింగ్ చిటిరింగ్ చిటిరింగ్, నా జోలికొచ్చిన వాళ్ళు లేరు, వస్తే చనిపోతారు. ఆమ్ లంబముఖి <laughs> వస్తున్నా, ముందు నీది పీల్చేస్తా.
అబ్బా అద్దు,
ఎక్కడికి నీ పరుగు?
అబ్బో నేను పోతా
నీ దగ్గరికి మొత్తం స్పైడర్ మ్యాన్ లెక్క వచ్చేస్తా నేను, ఓకేనా? అబ్బో దెబ్బగా వీకింది ఇది. నాతోటి పెట్టుకుంటారా మరి? Hey you come here. ఎవరు మా అక్క మీదకి ఎందుకు వచ్చినావు నువ్వు? వెళ్ళిపో. నీ ముక్కు కొరికేయాలనుంది బాలా. అబ్బో నాకద్దు ముక్కు అంటే వద్దు, నేను పోతా. Hey you girl, see me. అయ్యో అక్కయ్య, నీకేమైంది అట్లా చేసినావు? చెల్లమ్మ, వాళ్ళు లంగేశం వేసుకొని మన మీదకి ఆట ఆడిచ్చిరు కదా, అందుకే ఇప్పుడు నేను లంగేశం వేసి వాళ్ళని ఆట ఆడిచ్చిన. అంతేనాయే, నేను నిజంగానే ఏదో దయ్యం వచ్చింది అనుకున్నానే అక్క. దయ్యం లేదు, భూతం లేదు, మాయా లేదు, మంత్రం లేదు. ఎట్లా చేసిన యాక్టింగ్ బాగుందా? అమ్మో బానే ఉంది. మీ ఇంటికి వచ్చడేమో గాని విచిత్రమైన దయ్యాలు వస్తున్నాయి. నిజం దయ్యాలా అబద్ధం దయ్యాలా నాకు ఎటు నమ్మడానికి అది లేదే అక్క, పిచ్చిలేస్తుంది. అంతటి యాక్టింగ్ చేసిరు వాళ్ళు, నేను కూడా ఒకసారి యాక్టింగ్ చేస్తా అని చేసిన, చేసుడితోటే వాళ్ళు దొరికిపోయారు. ఇప్పుడు కూడా వాళ్ళని ఆట ఆడిస్తా. పీకుమని చెప్పినా పీకుతారా పీకరో సూత్తా. వాళ్ళ ఇట్లా ఉండేది ఉంటేనా రేపడుతుంది వాళ్ళను షెండి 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 ఆడిస్తా. అమ్మో ఏమోనే అత్తయ్య, కూరేమైందే? కూర నానే, నేనే తిన్నా మొత్తం. దయ్యం వచ్చిందని మీది చెప్పి నువ్వు తింటావానే చెల్లె, నీకు పెడతా పాప ప్లేట్లా? అత్తమ్మా ఏమైందే గట్ట నోరు తెరిచినావు? కాదు, నువ్వు అత్తమ్మవేనా? నేను అత్తమ్మ కాకపోతే మీ అవ్వ లెక్క చంద్రముఖి ఇంద్రముఖి అనుకున్నావే. అయ్యో అత్తమ్మ, నీ మీదికి లంబముఖి వచ్చింది కదా. ఏం లంబముఖి, ఎక్కడ లంబముఖి? నీ అవ్వలుగా యాక్టింగ్ చేసినట్టు నేను చేస్తా అనుకున్నారా ఏంది? నేను నా లెక్కనే ఉంటిని. కూర ఎడబెట్టినవే కూర తేపో మేము తింటాం.
ఈమె మీదకి ఇవేందా అనే లత దయ్యం.
ఏం దయ్యం, ఎక్కడ దయ్యం?
బిడ్డ బస్సు ఉంటుందా అనే ఇప్పుడు?
అయ్యో అమ్మ, ఇప్పుడు ఎటు పోతావే?
అబ్బో నేను పోతా బిడ్డ, ఇగుండా.
అట్లా రా దారికి. ఇంత చీకటైతాంది, ఇప్పుడేం బస్సులు ఉంటాయి? రేపు పొద్దుగాల పోదుతి.
నువ్వు కూడా వచ్చుడే బిడ్డ, పోదాం.
నీ బిడ్డ నేడు దొరకపోతావే, ఆట ఆడిస్తావు రేపు నిన్ను. ఏమోతి అమ్మ, అంతా భయపడ్డావా ఏంది? అదంతా ఏం దయ్యం పాడైందో మా అత్త మీదకి వచ్చింది, గట్ల భయపడొద్దు.
ఏమో అవ్వా, నాకు భయమైంది.
పెద్దమ్మ ఎటుపోయింది?
ఆ ఉన్న బిడ్డ.
ఏమైంది పెద్దమ్మ?
అబ్బో వాబో ఓ వదినా, నీకేం పుట్టింది? మమ్మల్ని ఓ ఆట ఆడిత్తివి.
నేనేం ఆట ఆడిచ్చినా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు అసలు?
అబ్బో అబ్బో, నా పానం పోయి వచ్చింది ఒకటేసారి. అమ్మో ఇక పోవాలే.
ఏ ఇప్పుడేం పోతావు తీ వదినా, రెండు మూడు రోజులు ఉండిపోదురుతి.
అబ్బో ఇక ఉండం.
మంచిగా వీళ్ళకు నన్ను ఆటాడిస్తారా? మిమ్మల్ని చూడండి ఇంకెట్లా ఆటాడిస్తున్నావు మీరుంటే. సో దోస్తులు చూసిర్రా వీడియో? జస్ట్ entertainment పర్పసే దోస్తులు, ఏమనుకోకుర్రి. మన పండగ తర్వాత మళ్ళీ వేరే కంటెంట్ తోటి, మన షార్ట్ కంటెంట్ తోటి వీడియోస్ చేసేద్దాం, ఓకేనా దోస్తులు? షార్ట్ గా ఉందని ఫీల్ కాకండి దోస్తులు, మాకు టైం లేదన్నమాట. ఇక రేపైతే పండుగ ఉంది, మరి రేపు వీడియో వస్తుందా రాదా అనేది మాకైతే తెలియదు. ఒకవేళ టైం ఉంటే మాత్రం అప్లోడ్ చేస్తాము, లేకపోతే వీడియో రాదు అని పోస్ట్ చేస్తాం దోస్తులు. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. మంచిగా బతుకమ్మను ఎంజాయ్ చేయుర్రి దోస్తులు. కొత్త బట్టలు, కొత్త చీరలు, కొత్త రైకలు వేసుకుని దుమ్ము దుమ్ము దుంకుర్రి, ఎంజాయ్ చేయుర్రి. సంవత్సరానికి మనకు వచ్చే పెద్ద పండుగ అన్నమాట ఇది. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.